Welcome to Prashanti food and blogs. Please subscribe my channel. ఇవాళ రెసిపీ వచ్చేసరికి పూరి కర్రీ అండ్ పూరి. ఏ విధమైన శనగపిండి కానీ గోధుమ పిండి వాడకుండా నట్స్తో, డ్రై నట్స్తో కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా మనం పూరి కోసం పిండిని కలుపుకొని ఇలా బాల్స్ చేసుకొని ఉంచుకోవాలి. అండ్ నెక్స్ట్ నట్స్ నేను ఏమేమి తీసుకున్నానో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఫస్ట్ జీడిపప్పు, పల్లీలు అండ్ ధనియాలు, సోంపు అండ్ కొంచెం జీలకర్ర. నేను అన్నీ కూడా పల్లీలు అండ్ నట్స్ అయితే టూ టూ స్పూన్ తీసుకున్నాను. జీలకర్ర, ధనియాలు, సోంపు అయితే కొంచెం హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. వీటిని వేయించి పక్కన పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ నేను వెజిటేబుల్స్ ఏమో ఆనియన్స్, క్యారెట్, ఆలు అండ్ కొన్ రెండు రెడ్ చిల్లీ అండి. వీటన్నిటిని చిన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న దాన్ని ఇట్లా మిక్సీ పట్టుకోవాలండి పేస్ట్ లెక్క. సో స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాము. మీ ఇష్టం, మీరు ఏ గిన్నె అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇలా నాన్ స్టిక్ తీసుకున్నాను. మంచిగా నీట్గా కడుక్కొని ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ హీట్ అవ్వగానే కొంచెం జీలకర్ర అండ్ ఆవాలు వేసుకోండి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత మనం ముందుగా కోసుకున్న పెట్ ముందుగానే కోసి పెట్టుకున్నాం కదా, సో అవన్నీ ఒకేసారి వేసేసుకుందాం. ఎందుకంటే అన్నీ కూడా కొంచెం రోస్ట్ అవ్వాలి కదా. సో అన్నీ ఒకేసారి వేసుకొని వాటన్నిటిని కూడా మంచిగా తిప్పుకోవాలండి. తిప్పుకొని మంచిగా వేయించుకో వేయించుకోవడం అంటే వేయించుకోవడం కాదు, కొంచెం అవి మగ్గాలి. మగ్గితే మంచిగా ఉంటుంది. సో నేను తొందరగా మగ్గడానికి ఉప్పు, సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా తీసుకుంటున్నాను. సాల్ట్ వేసినప్పుడే పసుపు కూడా తీసుకుంటున్నాను. మొత్తం మిక్స్ చేసేయండి, మొత్తం తిప్పేసుకోండి. మంచిగా తిప్పేసుకున్న తర్వాత వీటిని మనం చూసుకుంటూ ఉండాలి. రోస్ట్ అవ్వకంటే మాడి అడుగున అడుగు అంటకుండా మాడిపోకుండా ఉండాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇందులో పుదీనా అండి. పుదీనా ఆకుల్ని మంచిగా నీట్గా కడుక్కొని ఇలా చాప్ చేసుకోవాలి. వీటిని ఇప్పుడు మనం ఆల్రెడీ పెట్టుకున్నాం కదా వేయించి, వాటిల్లో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకోవాలండి మొత్తం కూడా. ఇవి ఆకులు వెంటనే మగ్గిపోతాయి, అడుగున మాడిపోకుండా చూసుకోండి, అడుగంటకుండా మంచిగా మొత్తం మంచిగా కుక్ అవ్వాలి.
తిప్పుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా మంచిగా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి ముక్కలు అండ్ ఆకులు. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ కారం అండి. కారం చూసి వేసుకోండి. నేనైతే కొంచెమే తీసుకుంటున్నాను, ఎందుకంటే మిర్చి కొంచెం ఘాటుగా ఉన్నాయి. సో నేను కొంచెమే తీసుకుంటున్నాను. కారం కూడా తిప్పేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదా, సో ఆ పేస్ట్ని, పేస్ట్ కూడా కాదు, కొంచెం దాన్ని అట్లా వాటర్ లెక్క కొంచెం వాటర్ పోసి ఇలా వేసుకోవాలి. పేస్ట్ మొత్తం తిప్పేసుకోవాలి. మీకైతే మింట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే అది శనగపిండి అవాయిడ్ చేసేసి ఈ నట్స్తో చేసేసుకుంటే చాలా బాగుంటుంది రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు మంచి హ్యాపీ కడుపు నిండు ఫీలింగ్ ఉంటుంది. సో సిమ్లో పెట్టేసి హై ఫ్లేమ్లో కాకుండా మూత పెట్టేద్దాం, అది మంచిగా కుక్ అవుతుంది. అడుగున అడుగంటుతుంది కాబట్టి స్టిక్కీ అయింది చూసారా. ఇలా స్టిక్కీ అయినప్పుడు ఇది కర్రీ అయిపోయిందండి. స్టిక్కీ అవ్వగానే కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. అడుగంటకుండా ఇది కూడా కర్రీ మనం జీడిపప్పును పల్లీలు కదా తీసుకుంది, సో అడుగంటకుండా చూసుకోండి. ఇదిగోండి చూడండి, నేను వీడియోలో చూపించే విధంగా చూసుకోండి కర్రీని. ఇంకా అయిపోయిందండి, కర్రీ అయిపోయింది. మొత్తం మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దించేసుకోవడమే. చూడండి నేను ఎలా తిప్పుతున్నాను. ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. నేను ఆల్రెడీ నేను పూరి చేసి పెట్టుకున్నాను ప్లేట్లో. సో కర్రీ వేసుకుంటున్నాను. కర్రీ చూడండి. So please subscribe my channel. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంది, మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. Thank you. Please subscribe.